హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆహ్వాన నాటిక పోటీలకు హాజరైన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సీతారామ ప్రాజెక్టు వలన భద్రాద్రి జిల్లా రైతులకు ఉపయోగం లేదు. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఏఐకేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల విశ్వనాథం. మెదక్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం, ముగ్గురు దుర్మరణం. జగిత్యాల జిల్లా SC ST atrocity vigilance monitoring committee సభ్యులుగా ఎన్నికైన ప్రముఖ న్యాయవాది ఆలే పురుషోత్తం. పులివెందులలో బండలాగుడు పోటీలు. తొండంగి మండలంలో వర్షాలకు నీట మునిగిన వరి పంటలు. 50 వసంతాలు పూర్తి చేసుకున్న యూటీఎఫ్ తొండంగి మండలం పాత ఎంఆర్ఓ కార్యాలయం వద్ద యూటీఎఫ్ పతాకావిష్కరణ. విజయవాడ నగర నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ విగ్రహం శిలాఫలకం ధ్వంసం, నల్ల బ్యాడ్జీలతో వైఎస్ఆర్సీపీ నిరసన. జమ్మలమడుగులో ముమ్మరంగా వాహన తనిఖీలు. గండికోటలో పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మ. ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి ఆహ్వాన నాటిక పోటీల మూడో రోజు సందర్భంగా ఆదివారం రాత్రి రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. అనంతరం అన్నబత్తుల రవీంద్రనాథ్ కు నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి మాట్లాడుతూ కళలను ఇంత అద్భుతమైన స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లడం చాలా అభినందనీయమని అన్నారు. ఇక్కడ స్థానిక కళా పోషకాలకు ఎటువంటి కార్యక్రమాలకు మరింత ప్రోత్సాహాన్ని అందించాలని, భగవంతుడు వారిని ఆయురారోగ్యాలను అందించాలని కోరారు. 7 సంవత్సరాలుగా ఇంతటి స్థాయి కార్యక్రమాన్ని భుజాన వేసుకుని నడిపిస్తున్న అన్నబత్తుల రవీంద్రనాథ్, కళా సాంస్కృతిక సంస్థ సుబ్రహ్మణ్య కుమార్, అదేవిధంగా ఖమ్మం కళా పరిషత్ ప్రజానాట్య మండలి సంస్థను కొనియాడారు. సీతారామ సీతమ్మధార ప్రాజెక్టుల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు ఉపయోగం లేకుండా పోయిందని, చుక్క నీరు కూడా సాగుకు ఉందని తెలుగు రాష్ట్ర రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల విశ్వనాథం ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం స్థానిక చండ్ర రాజేశ్వరరావు భవన్ లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఒకతాటిపైకి వచ్చి జిల్లాలకు సాగునీరు అందే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని కోరారు. ప్రాజెక్టు హడావుడి ప్రారంభంతో జిల్లా రైతాంగానికి తీవ్ర నష్టం వాటిల్లబోతోందని జిల్లా మంత్రులు గమనించాలని కోరారు. నీళ్లు, నిధులు, నియామకాలు కొట్లాడి సాధించుకున్నాక కూడా కేసీఆర్ ప్రభుత్వం చుక్కనీరు ఇవ్వకుండా ఈ జిల్లా భూములను బీడు భూములుగా మార్చేందుకు కుట్ర చేశారని విమర్శించారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ఈ జిల్లా రైతులకు సీతారామ ప్రాజెక్టు ద్వారా అవసరమైన సాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టాలని కోరారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి వైరా చెరువు, అటు లంకాసాగర్, అటు పోతే పాలేరు చెరువులు నింపడం కోసం తీసుకెళ్లి అక్కడి నుంచి ఆ నీళ్ళని ఆంధ్ర కొంత కొంత ఆయా జిల్లాల వరకు ఆయా రిజర్వాయర్లు నింపుకొని ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా ఆ రిజర్వాయర్ నుంచి సాగు చేసుకుంటా ఉన్నారు. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి సారవంతమైన భూములు కంప్లీట్గా భూముల్ని కాలువలు తీసుకొని ఆ భూములు మొత్తం నష్టపోయారు. ఆ రైతులు ఆ నష్టమే కాకుండా అనేక పంటలు పండేటువంటి ఆ పంటలు కూడా నాశనం అయిపోయి అక్కడి నుంచి కాలువలు కొన్ని వేల ఎకరాల్లో నుంచి కాలువ పోయిన పరిస్థితి ఉంది. ఆ ఒక్క కాలువే కాదు, ఇక్కడ ఏ ఇండస్ట్రీ వచ్చినా కూడా ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అటు కోలైనా కోల్ పరిస్థితి, కోల్ బాయిలు వచ్చేసి ఓపెన్ కాస్టులు పెట్టి సారవంతమైన భూములు మొత్తం కూడా బొగ్గుల కింద పోయిన పరిస్థితి. అంతేకాదు, మళ్ళీ ఇక్కడ వచ్చే కేటీపీఎస్ ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు వీటీపీఎస్, భద్రాద్రి వీటీపీఎస్ ఒకటి పెట్టారు. ఆ భద్రాద్రి వీటీపీఎస్ కూడా బ్రహ్మాండమైనటువంటి డెల్టా భూముల్ని ఇవాళ సాగులో ఉన్నటువంటి భూములు కూడా నష్టపోయిన పరిస్థితి ఉన్నది. రైతులు ఇక్కడ అగోమికి వచ్చినట్టు, పాల్వంచకు వచ్చినట్టయితే కేటీపీఎస్ ఉంది. ఆ కేటీపీఎస్లో కూడా సారవంతమైన భూములన్నీ పోగొట్టుకొని ఇవాళ ఒక్కొక్కళ్ళు పంటలు పండించుకునే పరిస్థితి లేక ఆ ల్యాండ్ లూజర్స్ కింద ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు ఒకటి రెండు ఇస్తే వాళ్ళు బయటకు వెళ్ళి బతికే పరిస్థితి లేకుండా ఉంది. ఇదేమైనా కాతకుస్తా భూములు ఏమైనా ఉన్నాయంటే వాటికి కూడా ఈ సీతారాం సాగర్ కాలువ నీళ్లు ఒక్క చుక్క కూడా ఒక ఎకరానికి కూడా వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది.
మెదక్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. గౌడవెల్లి మేడ్చల్ రైలు ప్రారంభంలో మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేట గ్రామానికి చెందిన Togari Krishna track main Gowdavelli railway station వద్ద పనులు చేసేందుకు వెళ్లాడు. అయితే సెలవు దినం కావడంతో కూతుళ్లను సైతం తీసుకెళ్లి పనులు చేస్తుండగా వచ్చిన రైలు ఢీకొట్టడంతో తండ్రి ఇద్దరు కూతుళ్లతో సహా మరణించారు. జగిత్యాల జిల్లా SC ST atrocity vigilance monitoring committee సభ్యులుగా ప్రముఖ న్యాయవాది ఆలే పురుషోత్తం ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో ఆలే పురుషోత్తంను కౌన్సిలింగ్ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సత్కరించారు. బుడుగు బలహీనత దళిత వర్గాలకు మరింత చేరువై సేవలందించాలని ఆయన ఆకాంక్షించారు. పులివెందుల పెద్దాపురంలో శ్రీ అంకాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలో పులివెందులలో బండలాగుడు పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో చౌటపల్లెకు చెందిన చంద్ర ఓబుల్ రెడ్డి ఎద్దులు మొదటి, రెండవ బహుమతులు గెలిచాయి. గెలిచిన ఎద్దుల యాజమానులకు దాతలచే దేవస్థానంలో బహుమతులు అందించారు. తొండంగి మండలంలో ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు రైతులకు కడగండ్లు మిగిల్చాయి. కోదాడ పంచాయతీ పరిధిలో ఇప్పటికే వరి నాట్లు దాదాపు పూర్తయ్యాయి. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు అనేక ఎకరాల్లోని వరి పంటలు నీట మునిగాయి. వేలకు వేలు పెట్టుబడులు పెట్టి సాగు చేసిన వరి పంట ప్రారంభ దశలోనే నీట మునగడంతో రైతాంగం ఆవేదన వ్యక్తం చేశారు. నీట మునిగిన పంటలను తెలుగుదేశం సీనియర్ నేత యనమాల రాజేష్ స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. జరిగిన నష్టాన్ని రైతులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పరంగా ఏమైనా సహాయం అందించే ప్రతిపాదనలు ఉంటే ఈ రైతాంగాన్ని వర్తింపచేసేందుకు కృషి చేస్తామన్నారు. రైతులకు అండగా ఉంటామన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. UTF ఆవిర్భవించి నేటికి 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శనివారం కాకినాడ జిల్లా తొండంగి మండలం పాత ఎంఆర్ఓ కార్యాలయం తొండంగి వద్ద యూటీఎఫ్ పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొన్నారు. యూటీఎఫ్ గత 5 శతాబ్దాల కాలంగా ఎన్నో పోరాటాలు, మరెన్నో నిరసనలు చేపట్టి ఉపాధ్యాయ ఉద్యోగులకు ఎన్నో రాయితీలు సంపాదించి పెట్టిందని మండల అధ్యక్షులు సుందరం ఈ సందర్భంగా గుర్తు చేశారు. జిల్లా కార్యదర్శి టి సత్యబాబు మాట్లాడుతూ యూటీఎఫ్ స్వర్ణోత్సవాల సంబరాల్లో భాగంగా మొదటగా జూలై 14న కాకినాడ జిల్లా కేంద్రంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి విజయవంతంగా ముగించామని, అలాగే సెప్టెంబర్ నెలలో జిల్లా స్థాయి టీచర్స్ ఒలింపిక్స్, అక్టోబర్ నెలలో రాష్ట్ర స్థాయి టీచర్స్ ఒలింపిక్స్ నిర్వహించబోతున్నామని తెలిపారు. అలాగే డిసెంబర్ 14, 15, 16, 17 తేదీలలో 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కాకినాడ జిల్లా కేంద్రంగా స్వర్ణోత్సవ ముగింపు సంబరాలు నిర్వహించబోతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలకు ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు ఆగస్టు 10 యూటీఎఫ్ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని తొండంగి మండలం పాత ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వద్ద యూటీఎఫ్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. 1974 ఆగస్టు 10న యూటీఎఫ్ ఏర్పడింది. ఈ రోజుకి 50 సంవత్సరాలు పూర్తయి 51 వసంతంలోకి అడుగుపెట్టాం. ఈ యొక్క 5 దశాబ్దాల కాలంలో కూడా యూటీఎఫ్ ఎన్నో నిరసనలు, ఎన్నో ధర్నాలు చేసి ఉపాధ్యాయ ఉద్యోగ లోకానికి ఎన్నో రాయితీలు తెచ్చిపెట్టింది. అందులో భాగంగానే ఈ 50 ఏళ్ళ ఉత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాలు పిలుపునివ్వడం జరిగింది రాష్ట్ర శాఖ. ఇందులో భాగంగా మొదటగా జూలై 14న కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉచిత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసాం యూటీఎఫ్ కాకినాడ జిల్లా కేంద్రంలో. ఆ యొక్క కార్యక్రమానికి విశేషమైన స్పందన వచ్చింది. తర్వాత రేపు సెప్టెంబర్ నెలలో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి టీచర్స్ ఒలింపిక్స్ నిర్వహించబోతున్నాం. అలాగే అక్టోబర్ నెలలో రాష్ట్ర స్థాయి టీచర్ ఒలింపిక్స్ నిర్వహించబోతున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలాపురం కేంద్రం యూటీఎఫ్ కేంద్రంగా విద్యా సదస్సు, ప్రభుత్వ విద్యా వ్యవస్థను కాపాడుకోవడంలో ఒక విద్యా సదస్సును ఏర్పాటు చేయబోతున్నాం. అలాగే చివరగా యూటీఎఫ్ స్వర్ణోత్సవాల ముగింపు ఉత్సవాలు డిసెంబర్ 14, 15, 16, 17 4 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా కాకినాడ కేంద్రంగా జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమానికి సుమారుగా మా అంచనా 25,000 మంది పైబడి ఉద్యోగోపాధ్యాయులు హాజరవుతారు అనేది మా అంచనా. ఈ కార్యక్రమానికి మొత్తం రాష్ట్ర నలుమూల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి జాతీయ నాయకులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి తొండంగి మండలం నుంచి ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో హాజరయ్యే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ యొక్క ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఉపాధ్యాయ మిత్రులందరికీ తెలియజేస్తున్నాం మిత్రులారా.
విజయవాడ నగరం నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ విగ్రహం శిలాఫలకం కొందరు టీడీపీ దుండగులు కలిసి ధ్వంసం చేసిన దుర్ఘటనకు నిరసన శనివారం పులివెందులలోని స్థానిక మోర్ సూపర్ మార్కెట్ వద్ద వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు.
అత్యంత ఘనకీర్తి పొంది భారతదేశ చరిత్రను ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి శిలా ఫలకాన్ని విజయవాడలో ధ్వంసం చేయడం చాలా దురదృష్టమైన చర్య, చాలా దుశ్చర్య. ఇటువంటి చర్యలకు టీడీపీ రౌడీలు, టీడీపీ అల్లరి మూకలు పాల్గొని ఆ శిలా ఫలకాన్ని ధ్వంసం చేయడం చాలా దారుణాతి దారుణమైన విషయం. ఇటువంటి నీచులను, ఇటువంటి దుర్మార్గులను తప్పకుండా శిక్షించాలి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా భారత రాజ్యాంగం సృష్టించిన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కరి వాడు కాదు, అందరి వాడు, ప్రతి కులం వాడు, ప్రతి మతం వాడు. అటువంటి మహానుభావుని శిలాఫలకాన్ని ఈరోజు ధ్వంసం చేయడం మీకేమన్నా మంచి చర్యనా? ఒకసారి ఆలోచించండి. మీరు కూడా సమాజాన్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రజలను దృష్టిలో పెట్టుకోండి, అందరికీ అనుగుణంగా మీ పరిపాలన సాగించండి. మీ ఇష్ట ప్రకారం ఆటవిక రాజ్యం మాదిరి చేస్తే ప్రజలు త్వరలోనే మీకు బుద్ధి చెప్తారు. మీకు చమర గీతం పాడి మీ ప్రభుత్వాన్ని సాగనంపే దుశ్చర్య కూడా తొందరలోనే మంచి చర్య కూడా జరుగుతుంది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ప్రతి పార్టీల వారు, ప్రతి కులాల వారు, ప్రతి మతాల వారు కూడా అందరూ ఏకమై ఇటువంటి చర్యలను ఖండించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నెలకొల్పిన భారత రాజ్యాంగం వల్ల ఈ కొన్ని వేల లక్షల కోట్ల బడుగు బలహీన వర్గాలు భారతదేశ వ్యాప్తంగా రాజకీయ పదవులు కానీ, రాజకీయ ఉన్నత స్థానాల్లో కానీ, విద్యలో కానీ, చదువులలో కానీ, ప్రతి ఒక్క చోట వ్యాపారాల్లో కానీ, పారిశ్రామికవేత్తల్లో కానీ ముందడుగు వేసి ముందుకు వెళ్తున్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దయ, చలువ, కృషి. అటువంటి మహానుభావుని మీ రోజు కించపరిచినారు. మీకు తొందరలోనే మీకు సాగనంపే కాలం దగ్గర పడింది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా మర్యాదగా మసులుకొని ప్రతి ఒక్కరిని గౌరవించే విధానం నేర్చుకోండి. గౌరవించే విధానం నేర్చుకోకుండా మీ ఇష్ట ప్రకారం ఆటవిక పరిపాలన కొనసాగిస్తే మీకు ప్రజలందరూ కలిసి తిరుగుబాటుదారులై మీకు త్వరలో బుద్ధి చెప్తారు అని తెలియజేసుకుంటున్నాము.
జమ్మలమడుగులో శనివారం సాయంత్రం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ సిఐ కరుణాకర్ ఆధ్వర్యంలో ఎస్ఐ కల్పన వాహనాలను తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా వాహన పత్రాలు లేని వాహనదారులకు జరిమానా విధించారు. సిఐ మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా వాహనాల ధృవపత్రాలను దగ్గర ఉంచుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని సిఐ కరుణాకర్ తెలిపారు. గండికోట ప్రాజెక్టులోకి ఆదివారం ఉదయం కృష్ణా జిల్లాలో ప్రవేశించాయి. నిన్న సాయంత్రం ఆవుకు రిజర్వాయర్ వద్ద స్థానిక MLA Adinarayana Reddy, TDP incharge Bhupesh రెడ్డితో పాటు జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం 11,500 సెక్యూర్ల నీటిని విడుదల చేస్తుండగా కృష్ణా జలాలు గండికోట ప్రాజెక్టులోకి జిఎన్ఎస్ఎస్ కెనాల్ ద్వారా ప్రవేశించాయి. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch. ఆహ్వాన నాటిక పోటీలకు హాజరైన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సీతారామ ప్రాజెక్టు వలన భద్రాద్రి జిల్లా రైతులకు ఉపయోగం లేదు. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఏఐకేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల విశ్వనాథం. మెదక్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం, ముగ్గురు దుర్మరణం. జగిత్యాల జిల్లా SC ST atrocity vigilance monitoring committee సభ్యులుగా ఎన్నికైన ప్రముఖ న్యాయవాది ఆలే పురుషోత్తం. పులివెందులలో బండలాగుడు పోటీలు. తొండంగి మండలంలో వర్షాలకు నీట మునిగిన వరి పంటలు. 50 వసంతాలు పూర్తి చేసుకున్న యూటీఎఫ్ తొండంగి మండలం పాత ఎంఆర్ఓ కార్యాలయం వద్ద యూటీఎఫ్ పతాకావిష్కరణ. విజయవాడ నగర నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ విగ్రహం శిలాఫలకం ధ్వంసం, నల్ల బ్యాడ్జీలతో వైఎస్ఆర్సీపీ నిరసన. జమ్మలమడుగులో ముమ్మరంగా వాహన తనిఖీలు. గండికోటలో పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మ. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.